అందరికీ నమస్కారం. Welcome to Telugu Wallet. Tollywood most wanted heroine ఎవరు అంటే టక్కును గుర్తొచ్చేది sreeleela. ఒకే ఏడాది అరడజనుకు పైగా సినిమాలను ప్రకటించి సెన్సేషన్ అయింది ఈ ముద్దుగుమ్మ. పెళ్లి సందడి అంటూ వచ్చేసి ధమాకాతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది. ఆ తర్వాత ఈ బ్యూటీకి ఆఫర్స్ క్యూ కట్టాయి. ధమాకా సినిమాలో మాస్ మహారాజా రవితేజతో ఈ భామ చేసిన మాస్ స్టెప్పులకైతే కుర్రకారు ఫిదా అయ్యారు. sreeleela dance టాలెంట్ చూసి ఆఫర్స్ అయితే వరుసగా వచ్చేసాయి. కానీ ఇక్కడే అసలు పొరపాటు జరిగింది. sreeleela అంటే కేవలం ఎనర్జెటిక్ డాన్స్ మాత్రమే అన్న పేరు మూటగట్టుకుంది ఈ బ్యూటీ. దీంతో ఇప్పుడు వరుసగా డిజాస్టర్స్ అందుకుంటుంది. ఏ మాత్రం ప్రాధాన్యత లేని పాత్రలలో కనిపించి ఇమేజ్ డ్యామేజ్ చేసుకుంది. కానీ ఈ పొరపాటును ఆదిలోనే గుర్తించింది ఈ ముద్దుగుమ్మ. దీంతో ఇప్పుడు తన నెక్స్ట్ ప్రాజెక్ట్స్ విషయంలో ఆచితూచి అడుగులు వేస్తున్నట్లుగా తెలుస్తోంది. కేవలం డాన్స్, గ్లామర్ రోల్స్ కాకుండా ఈసారి కంటెంట్ ప్రాధాన్యత చూసి నటనకు ఆస్కారం ఉన్న రోల్స్ అయితేనే చేసేందుకు సిద్ధమైందట. అదే కారణంతో ఇప్పటికే తెలుగులో స్టార్ హీరోస్ చిత్రాలను రిజెక్ట్ చేసిందని టాక్ కూడా వినిపిస్తోంది. కానీ ఈ విషయాలైతే sreeleela నిర్ణయంపై పలువురు భిన్న రకాలుగా స్పందిస్తున్నారు. క్యారియర్ స్టార్డమ్ నిలదొక్కుకోవాల్సిన సినిమాల్లో మాత్రం క్లారిటీ లేదు. అయితే ఎంపిక చేసుకోవాలంటూ సూచిస్తున్నారు ఆమె అభిమానులు. ఇక కొందరు మాత్రం నటనకు ఆస్కారం ఉన్న పాత్రలు చేయమని కామెంట్ చేస్తున్నారు. అదేవిధంగా ఈ మధ్య ఇన్స్టాగ్రామ్ లో sreeleela కొన్ని పోస్టులను అయితే షేర్ చేసింది. అందులో మీ కలలను ప్రేమించండి, ఎందుకంటే మీ కలలను మరెవరూ నెరవేర్చలేరు అంటూ క్యాప్షన్ ఇచ్చింది. ప్రస్తుతం sreeleela చేసిన పోస్ట్ నెట్టింట వైరల్ గా మారింది. ప్రస్తుతం విజయ్ దేవరకొండ సరసన ఓ సినిమాలో నటిస్తుంది ఈ ముద్దుగుమ్మ.